ఈ మధ్య కాలంలో మనకి ఎక్కడ చూసినా గానీ మన దేశంలో సనాతన ధర్మం అని, ఆధ్యాత్మికత అని, హిందూయిజం అని, ఈవెన్ విదేశాలలో కూడా మనం చూసినట్టయితే ఇది ఒక క్రేజ్ లాగా తయారైంది. అయితే ఈ సందర్భంలో అసలు ఆధ్యాత్మికత అంటే ఏంటో ముందు తెలుసుకుందాం. ఆధ్యాత్మికత అనగానే మనం చాలా మంది కనుక మన సమాజంలో చూసినట్టయితే దేవాలయాలు దర్శించుకోవడం అని, రకరకాల పూజలు, వ్రతాలు, నోములు చేయడము, ఇది లక్షపత్రి పూజలను లేదంటే లక్ష పువ్వులతో పూజలు చేయడము, ఆర్భాటంగా అలంకరించుకోవడాలు, పెద్ద పెద్ద విగ్రహ ప్రతిష్టలు, ఇలా రకరకాలుగా ఎవరికి తోచింది వారు చేస్తూ ఉన్నారు. అయితే ఈ సందర్భంలో అసలు ఆధ్యాత్మికత అంటే పూజలు, పునస్క పూజలు పునస్కారాలు, వ్రతాలు లేదా హోమాలు ఇవేనా లేక ఇంకేమైనానా అనేది మనం చూద్దాం. అయితే ఆధ్యాత్మికత అనే దానికి అసలు ఎటువంటి ఆచార వ్యవహారాలతో కానీ మతాలతో కానీ సంబంధం లేదు. ఆధ్యాత్మికత అంటే పూర్తిగా సనాతన ధర్మం మీద ఆధారపడింది. అయితే ఈ సనాతన ధర్మం అంటే ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ అదేంటి? సనాతన ధర్మం అనగానే హిందూయిజం అనుకుంటున్నారు. కాదు, సనాతన ధర్మము అంటే సృష్టి యొక్క ధర్మము. సనాతన ధర్మం అంటే ఎటర్నల్ ట్రూత్ అంటున్నారు చాలా మంది. ఎటర్నల్ అంటే ఏంటి? ఎటర్నిటీ అంటే శాశ్వతమైనది. శాశ్వతమైన నిజం ఏమిటి? సృష్టి ధర్మమే శాశ్వతమైన నిజం. అంటే సృష్టి ఎలా నడవాలి, ఈ సృష్టిలో జీవులన్నీ క్షేమంగా సుఖంగా జీవించాలి అంటే దానికి ఒక ధర్మం ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. అలా ఆ పద్ధతి ప్రకారం వెళ్ళినప్పుడే ఈ సృష్టి అనేది విధ్వంసం చెందకుండా ఉంటుంది. కాబట్టి ఆ సృష్టి ధర్మాన్నే సనాతన ధర్మం అని అన్నారు. అయితే సనాతన ధర్మానికి పుట్టినిల్లు భారతదేశం అని అంటాం. భారతదేశం పుట్టినిల్లు అంటే ఏమీ లేదు, భారతదేశంలో ఆది నుండి అంటే మొదటి నుండి కూడా అందరూ కూడా సృష్టి ధర్మాన్ని ఆచరిస్తూ వస్తున్నారు. అందుకే కదా మనం ప్రతి పుట్ట, చెట్టు అన్నిటినీ దైవ స్వరూపంగా భావించి పూజిస్తూ ఉంటాము. కాబట్టి సనాతన ధర్మం అనేది మనము మొదటి నుంచి నమ్ముతూ వస్తున్నాం. కాబట్టి సనాతన ధర్మం భారతదేశంలోనే పుట్టింది అని మనం అంటూ ఉంటాము. అలాగే ఏంటంటే మనము హిందువులము అంటే ఇది సింధు నాగరికత కిందన నివసించి ఉన్నాం కదా, దాంతో మనం అనుసంధానించబడిన దేశము, కిందన హిందూ మహాసముద్రం అనుసంధానించబడిన దేశం కనుక మనకి ఏంటంటే ఆ హిందూ అనే పదం మనకు వచ్చేసింది. అయితే హిందూయిజం అనేది ఒక మతం. ఇక్కడ మనకి మతము వేరు, ధర్మము వేరు. మతము అంటే ఏదైనా సరే ఒక ప్రాంతం వాళ్ళు కలిసికట్టుగా కొన్ని ఆచారాలు, వ్యవహారాలు, నియమాలు లాంటివి సృష్టించుకుని ఏర్పరచుకున్నప్పుడు దాన్ని మనం మతం అంటాం. అలా పుట్టినవే హిందూ మతము, ఇస్లాం మతము, క్రిస్టియానిటీ ఇలాంటివన్నీ అన్నమాట. అన్ని మతాలు కూడా కొంతమంది మనుషులు కలిసికట్టుగా మాకు మేము ఇలా చేస్తాము, ఇలాంటి ఆచారాలు, ఒక మనిషి పుడితే ఇటువంటి పనులు చేస్తాము, ఇటువంటి ఆచార వ్యవహారాలు చేస్తాము, ఒక మనిషి పోతే ఇలా చేస్తాము, ఇట్లా ప్రతిదానికి కొన్ని నియమాలు, ఒక నియమావళిలా పెట్టుకున్నప్పుడు అది ఒక మతం అవుతుంది. అయితే ఆ మతం అనే దాంట్లో ఎన్నో మార్పులు చేర్పులు కాలానుగుణంగా వస్తూ ఉంటాయి. ఇప్పుడు మతం అనగానే ఎగ్జాక్ట్గా ఒక బుక్లో మనము ఈ ప్రిన్సిపల్స్, ఇదిగో rule number one, rule number two అంటూ ఒక వంద రూల్స్ రాసేసుకుని ఇవి పాటిస్తే మాత్రమే మతము అనుకుంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే కాలానుగుణంగా సంవత్సరాలు గలు గడుస్తున్న కొద్దీ, శతాబ్దాలు దశాబ్దాలు గడుస్తున్న కొద్దీ బయట వాతావరణ పరిస్థితులు అనుకోండి, భౌగోళికంగా అనుకోండి, జీవిత శైలి అనుకోండి, మార్పులు వస్తూ ఉంటాయి. ఆ మార్పులకు తగినట్టుగానే ఆ మతంలో ఉండే ఆ రూల్స్ ఏవైతే మనం అనుకుంటున్నామో నియమావళి, అందులో కూడా కొన్ని మార్పులు చేర్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మతము ధర్మము ఈ రెండిటికి ఎప్పుడు మనిషి కన్ఫ్యూజ్ కాకూడదు. మతము అనేది నమ్మకాల సమ్మేళనం, అందులో మనం మారొచ్చు. ఇప్పుడు నేను నిన్నటిదాకా ఒకటి నమ్మాను, కానీ నిన్న నేను ఒకటి చూసి ఇది కరెక్ట్ కాదు, నా నమ్మకం తప్పు అనుకుని ఈరోజు ఆ నమ్మకాన్ని నేను మార్చుకోవచ్చు. నమ్మకము మారుతుంది కానీ ధర్మం మారదు. కాబట్టి సనాతన ధర్మం అనేది శాశ్వతమైనది. ఆ సనాతన ధర్మం అంటేనే సృష్టి ధర్మం. ఈ సృష్టి యొక్క ధర్మం, సృష్టిలో మనిషిగా మన యొక్క పాత్ర, ఇది మనం తెలుసుకోవడమే ఆధ్యాత్మికత. కాబట్టి ఆధ్యాత్మికత అనేది ఏ మతానికి చెందింది కాదు.